జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం ఆగస్టు మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. కన్యారాశి వారికి ఒక విచిత్రవంతమైనటువంటి గ్రహ సంపత్తి. గోచారవశాత్తు ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని, కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం యోగదాయకమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి భాగ్యమైనటువంటి మాసంగా కూడా ఈ మాసాన్ని చెప్పచ్చు. ఎందుకంటే దైనందిన జీవితానికి సంబంధించి మాసాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, కానీ జీవన గమనం మారట్లేదన్నటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ ఏదైతే ఉందో ఇది అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు మాత్రం తప్పకుండా వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. జీవన గమనంలో ఆర్థికపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఒక కించిత్ మార్పును చేసుకున్నట్లయితే జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకి తప్పకుండా మీరు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అంశాలు అవ్వచ్చు, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అవ్వచ్చు, యోగదాయకమైనటువంటి స్థితిగతులకు కారణమవుతున్నాయి. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమై జీవన గమనంలో అదృష్టకరమైనటువంటి దశలు రాబోతున్నాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎప్పుడైతే జీవన గమనంలో ముందుకు వెడుతూ ఉంటామో, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయో, అటువంటి సందర్భంలోనే కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. చట్టపరమైనటువంటి అంశాలు, భాగస్వామ్య వ్యాపారాలు చేయటం, డబ్బులకు సంబంధించినటువంటి లావాదేవీలు, మధ్యవర్తిత్వ పరిష్కారాల్లో మాత్రం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండటం, చట్టపరమైనటువంటి వ్యవస్థలు అవ్వచ్చు, న్యాయపరమైనటువంటి అంశాలు అవ్వచ్చు, పోలీసు సంబంధమైనటువంటి వ్యవస్థలకు సంబంధించినటువంటి వాటిలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, సమస్యలు ఏర్పడతాయి, ప్రతిబంధకాలు అవుతాయి. దీనివల్ల కొన్ని మానసికమైనటువంటి సంఘర్షణలకి మీరు గురయ్యేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ప్రత్యేకించి కన్యారాశి జాతకులకి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఆర్థికపరమైనటువంటి లాభం కలిగేటువంటి అంశం, దూర ప్రాంత ప్రయాణం చేయటం, దూర ప్రాంత ప్రయాణం వల్ల ఒక మిత్రుడి యొక్క సహాయ సహకారాల వల్ల ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో మీరు ఊహించనటువంటి మార్పు చోటు చేసుకునే అవకాశం ఉంది. పాత బకాయిలు తీర్చివేస్తారు. ఆర్థికపరమైనటువంటి వ్యవస్థలు అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి సంస్థలు అవ్వచ్చు, వ్యవస్థలు అవ్వచ్చు, వీళ్ళ నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది.
సంతాన సంబంధమైనటువంటి విషయాలను గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తారు. సంతానపరమైనటువంటి క్రమశిక్షణ, వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, అభివృద్ధి, వీటి గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. కానీ భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాలు అవ్వచ్చు, పెద్దల నుండి వస్తూ ఉన్నటువంటి స్థిరచరాస్తులకు సంబంధించిన విషయంలో వారసత్వ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఇబ్బందుల్ని ఎదుర్కోబోతున్నారు. మీ కుటుంబానికి సంబంధించిన సహోదర సహోదరి వర్గం అవ్వచ్చు, మీ వాళ్ళు అనుకున్నటువంటి సన్నిహితులు అవ్వచ్చు, వీళ్లతో స్థిరచరాస్తులు పంచుకునేటువంటి సందర్భంలో మాత్రం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కానీ విశేషంగా మీ పేరు మీద స్థిరచరాస్తులు కొనుగోలు అవ్వటము లేదా మీ కుటుంబ సభ్యుల మీద స్థిరచరాస్తులు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి యోగం కూడా ఇదే మాసంలో కనబడుతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి కన్యారాశి జాతకులకి లగ్నంలో ఉన్నటువంటి కేతు సంబంధమైనటువంటి స్థితి, రాహు సంబంధమైనటువంటి పరిస్థితులు, దేవగురు అయినటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి ఫలితాలు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాన్ని సమన్వయం చేసుకుంటే యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా దీన్ని మార్చుకునేటువంటి స్థితిగతులు ఉన్నాయి. కానీ మీరు తీసుకునేటువంటి చర్యలు, నిర్ణయాలు కొన్ని ఇబ్బందులకి, సమస్యలకి కారణమయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. జీవిత భాగస్వామికి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండటం, ప్రత్యేకించి వారికి సమయాన్ని ఇవ్వకపోవటం, ప్రత్యేకించి వారు చేసే వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు, వారికి సంబంధించినటువంటి శ్రమను పట్టించుకోకపోవటం వల్ల కొన్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళకి యోగదాయకమైనటువంటి పదవులు లభిస్తాయి. అధికారయుక్తమైనటువంటి స్థితిగతుల్లో ఉండేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంది. పరీక్షలు రాస్తూ ఉన్నవాళ్ళు, నిరుద్యోగులకి యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. వివాహం కానటువంటి వధూవరులకి చక్కని యోగాలు ఉన్నాయి. కళ్యాణం సిద్ధించేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి కన్యారాశి జాతకులు మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి మీ సమీప ప్రాంగణంలోని విశేషవంతమైనటువంటి హనుమంతుల వారు, ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళటం, అభిషేక క్రతువు కంటే ముందుగానే నువ్వుల నూనెను స్వామివారికి మర్దన చేయించటం యోగదాయకమైనటువంటి స్థితిగతులకు కారణమవుతుంది. హనుమంతుల వారి యొక్క, ఆంజనేయ స్వామి వారి యొక్క బడబాలన స్తోత్రాన్ని అనునిత్యం చదివిన, బడబాలన స్తోత్రాన్ని వింటూ ఉన్న యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. విశేషవంతమైనటువంటి గంగ సింధూరాన్ని కానీ, చందన అలంకారాన్ని కానీ హనుమంతుల వారికి చేయించటం జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోయి ఒక మంచి యోగం రావటానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి హనుమంతుల వారి యొక్క బడబారణ స్తోత్రాన్ని కానీ సుందరకాండాన్ని కానీ పారాయణ చేసిన విన్న యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.